ప్రముఖ సీనియర్ రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ విశాఖ అర్బన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, విశాఖ జిల్లా పెరిక సంఘ అధ్యక్షులు ఆకిరెడ్డి జగదీష్ ని వారి సంఘ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ పత్రికా ప్రతినిధులు.
ఆయన రాజకీయ అరంగేటం చేసినప్పటి నుండి తమ వార్డు ప్రజలకు అందించిన అనేక సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో విశాఖ జిల్లాలో ఏదైనా ఒక నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నికయ్యి మరిన్ని మెరుగైన సేవలు ఆయన ప్రజలకు అందించాలని ఆయన్ని ప్రోత్సహిస్తూ మూడోసారి పెరిక సంఘ అధ్యక్షులుగా నియమితులైన ఆకిరెడ్డి జగదీష్ ని సన్మానించి అభినందనలు తెలియజేసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు రేగిడి రూప గుణశేఖర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర కార్యవర్గ సభ్యులు. ఈ సందర్భంగా ఆకిరెడ్డి జగదీష్ మీడియాతో మాట్లాడుతూ, నా రాజకీయ ప్రయాణం ఇప్పటిది కాదు. నేను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి వీరాభిమానిని. ఆయన స్ఫూర్తితోనే నేను నా టీనేజ్ వయస్సు నుండే రాజకీయ రంగ ప్రవేశం చేశాను. అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేసింది. ఆయన స్ఫూర్తితోనే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పార్టీని నమ్ముకుని ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం నా సీనియారిటీని, నా సేవల్ని గుర్తించి నాకు ఒక నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పోటీ చేసే అవకాశం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నేను నా సత్తాను నిరూపించుకుని ప్రజలకు ఉత్తమమైన సేవలు అందించాలని ఆశపడుతున్నాను అని చెప్పుకొచ్చారు.
మనందరం బీజేపీలో ఉండేవాళ్ళం. అందులో బయటకు వచ్చి విశాఖ జిల్లా అంతా కలిపి దగ్గర 150 నుంచి 200 విలేకరులను బయట పెట్టి వేరే కుంపటి పెట్టుకున్నాం. సింపుల్ చెప్పాలి, మీ రాజకీయ పరంగా చెప్పాలి. దీనికి ఏంటంటే మా కుంపటి అందరూ పెద్ద నాయకుడు లీడర్ పేపర్ రామూర్తి గారు, ఆయన ద్వారా ఫస్ట్ దీన్ని లాంచింగ్ చేయించాం. కమిటీ సభ్యులు అందరూ కూడా యాక్చువల్ మా సభ్యులు అంటే 150 మంది. మనకి మన టీం ప్రెసిడెంట్ ఈయన మనోజ్ కుమార్ గారు, నేను వైస్ ప్రెసిడెంట్, ఈ రకాల ఇతర మిగతా సెక్రటరీ, ఇవందరూ మీ పాకెట్లో మనుషులమే. వీళ్ళంతా కూడా ఆర్గనైజర్లు, ట్రెజరర్స్ అందరూ కూడా టీం అంతా కూడా. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే విశాఖ జిల్లా పేరిక కుల సంఘానికి మూడోసారిగా మీకు మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీకు ధన్యవాదాలు, ధన్యవాదములు, అభినందనలు. పోతే చిన్న వయసులోనే 25 సంవత్సరాల నుంచి మీరు టీడీపీని నమ్ముకొని ఉన్నారు. ఎన్ని కష్టాలు నష్టాలు మేము కళ్ళేరు మిమ్మల్ని చూసేవాళ్ళం. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా లాస్ట్ టైం గవర్నమెంట్ మీది కాకపోయినప్పటికీ కూడా చాలామంది పెద్దవారు మిమ్మల్ని లాక్కోవడం చూసి, లేదు చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి, లోకేష్ బాబు నాయకత్వం కావాలి, మంచి అయినా చెడ్డ అయినా వాళ్ళతో నా జర్నీ చేస్తారు, ఒకే దీక్షతో ఉండిపోయారు మీరు. మీ కళ్ళారు మేము చూసాం కూడా ఆ విషయం. ఆ రోజు విజయరాజ గారి ఆఫీసులో కూడా పిలిపించినా సరే, సార్ మమ్మల్ని క్షమించండి, మీరు ఇదే పడవ మీరు చెప్పుకొని వచ్చారు, దానికి తగ్గ మార్పు దాని తగ్గ పేరు మీకు వస్తుంది. అదేవిధంగా ఈరోజు పార్లమెంట్ ఆర్గనైజర్ అంటే చిన్న పోస్ట్ ఏం కాదండి. మాకున్న గుర్తుపాటు సమాచారానికి బాబ్జీ గారితో నాకు కొంచెం బాగా ఇద్దరు పిఆర్ అండి. గంజి బాబ్జీ గారు ప్రకారం లెక్కల ప్రకారం అయితే మీకు నాకున్న తెలిసిన ప్రకారంగా డెఫినెట్గా నామినేట్ పదవి అయితే వస్తుంది. చాలా దగ్గర దూరంలో ఉంది. మొన్న యోగా ఫంక్షన్లో కూడా మీ పాత్ర కీలకం.
మొన్న యోగా దీంట్లో కూడా మీరు మేనపోర్ తరలింపు విషయంలో విష్ణుకుమార్ దృష్టిలో మీరు పడ్డారు. ఆయన కూడా చెప్పవలసిన చెప్పడం జరిగింది. దీంతో ఫలితం తప్పనిసరిగా మీకు ఆ ఫలాలు అయితే మీరు తింటారు, తినవలసిన అవసరం ఎంతైనా ఉంది. కరోనా టైంలో ఈ 42వ వార్డులో కరోనా టైంలో మీరు చేసిన సర్వీసు ఎప్పటికి మా కళ్ళెదురుగా తిరుగుతూ ఉంది. రోజు రోజు లారీలు వచ్చేవండి, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు, పాలు ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు అన్నీ, వాటర్ బాటిల్ రకరకాల వీధి వీధిగా పెంచేవారు. ఈ రెండు మోజనం గారు అన్నగారు ఏంటన్నగారు అంటే సర్వీస్ అండి. అప్పుడు ఆయన డబ్బులున్నాయి కాదు, నాకు తెలిసి పెద్ద ఫైనాన్షియల్ ఉన్నతనే కాదు, జస్ట్ అయినా ఆత్మాభిమానం అంతే. కష్టపడ్డాము, 10 రూపాయలు సంపాదించుకున్నాము, 9 రూపాయలు పనిచేద్దాం, రూపాయి నాకు చాలు అనే కాన్సెప్ట్తో ముందుకెళ్ళారు. ప్రజెంట్ అయితే లోకేష్ గారు అలా మీరు ఉన్నారు అన్నగారు, డెఫినెట్లీ మీకు ఉన్నత పదవి వస్తుంది, రావాలని కూడా మనసులో మేము కోరుకున్నాం అన్నగారు. మీకు ధన్యవాదాలు.
మా విశాఖ జిల్లా పెరిక కుల సంఘానికి నన్ను మూడోసారి అధ్యక్షుడిగా ఎన్నుకున్న మా విశాఖ జిల్లే కాదు, ఓల్డ్ మా ఆంధ్రప్రదేశ్ మా పెరిక కుల కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని గుర్తించి నాకు సన్మానం చేసిన Visakha media city journalist అధ్యక్షుల వారికి, అలాగే వాళ్ళ
City journalist welfare.
ఉపాధ్యక్షులు
టీంకి, ఉపాధ్యక్షుల వారందరికీ కూడా మా విశాఖ జిల్లా పెరిక కమ్యూనిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా నా జర్నీ అంటే తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి సినిమాలు చూసి ఆయన పెట్టే పార్టీని పెట్టి ఆ రోజుల్లో ఉండే ప్రజలు ఇబ్బందులు, మొట్టమొదటిసారి నేను కాకి బట్టలు వేసుకున్న గవర్నమెంట్ స్కూల్లో ఎన్టీ రామారావు గారు ఇచ్చిన బట్టలు. అంటే అప్పుల్లో గవర్నమెంట్ బట్టలు ఇస్తుంది అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివేవాడిని నేను. గవర్నమెంట్ స్కూల్లో ఒక పేస్టు, ఒక బ్రష్, బట్టలు ఇచ్చి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఒక పాలు ఒక బన్న ఇచ్చారనమాట. అది కూడా ఎక్కడా కాదు, ఈ పక్కనే అప్పుడు రైల్వే న్యూ కాలనీ స్కూల్ ఏదైతే ఉందో అప్పుడు ఈ స్కూల్ ఇందులో ఉండి ఈ షాపులో ఉండి అనమాట.
సిటీ బ్యాక్
ఇందులో మేము 1వ తరగతి చదివి అక్కడ 5వ తరగతి చదివి 5 నుంచి గర్ల్స్ హై స్కూల్కి, ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ కొత్తగా వచ్చింది, అప్పుడు ఓన్లీ బాయ్స్ హై స్కూల్లో ఉండేది. అందులో 10th వరకు మేము చేసుకున్నాం. సో ఇలాగ మా జీవనం సాగిస్తూ తెలుగుదేశం పార్టీలో ఎలక్షన్ అప్పుడు ఆ జెండా చూస్తేనే ఓ తెలుగుదేశం పార్టీ, ఆ పసుపుని చూసేటప్పటికి తెలుగుదేశం పార్టీ అంటే మాకు ఊహ తెలుసు, అప్పటికి రాజకీయం అంటే తెలీదు. కానీ సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఊరేగింపుగా వచ్చేటప్పుడు ఆయన అప్పుడు వ్యాన్తో వచ్చేటప్పుడు మేము చాలా చిన్నోళ్ళమి. ఇప్పుడు మన railway new colony NTR statue ఉంది కదా, అక్కడ ఆపి మీటింగ్ చెప్పారు ఆయన. అక్కడి నుంచి మళ్ళీ రైల్వే గ్రౌండ్లోకి వెళ్ళారు. రైల్వే గ్రౌండ్ అప్పుడు ఫుట్బాల్ గ్రౌండ్ అనేవాళ్ళు అన్నమాట. ఆ గ్రౌండ్లో మళ్ళీ ఒకరోజు రాత్రి 9 నుంచి 11 వరకు మీటింగ్ చెప్పారు. అప్పుడు నేను ఫస్ట్ సారి ఎన్టీ రామారావు గారిని చూడడం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి అంటే ఈ ర్యాలీలు అవుతాప్పుడు కానీ చేసేటప్పుడు కానీ నేను స్కూల్ నుంచి వచ్చి ఆ జెండాలు పట్టుకుని నడడం చేయడం అలాగే అయ్యింది. అలాగ అలా మా ఇంట్లో వాళ్ళు అన్నారు, వీడికి రాజకీయం పిచ్చి పట్టేసింది అన్నారు అనమాట. అంటే జెండా అలా పట్టుకొని తిరిగాను అనమాట. తిరిగేటప్పుడు అలాగలాగా నా స్కూల్ అవుతూ నాకు పేద పరిస్థితుల్లో నేను మళ్ళీ వేరే పనికి వెళ్తూ చదువుతూ ఫస్ట్ సారి నన్ను ఒక ఈవెంట్కి పిలిచింది బన్నికల రామారావు గారు. రాజకీయంగా నేను అడుగు పెట్టేది మా గురువుగారు బన్నికల రామారావు గారే. అప్పుల్లో
क्या बात है।
బన్నికల రామారావు గారు ఒక ఈవెంట్లో కూర్చోబెట్టి నువ్వు పార్టీలో పనిచేయమ్మా అదంటే నేను చెప్పాను, నాది ఆర్థిక పరిస్థితి సార్, నేను పని చేసుకుంటే కానీ అవ్వదు, ఇప్పుడే నాకు పెళ్ళి అయింది, పిల్లలు కూడా. లేదు లేదు నువ్వు పని చేసుకుంటూ నువ్వు రా మీటింగ్లకి రా పర్వాలేదు. అప్పుడు అలా మీటింగ్ వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఏరియా ఇన్ఛార్జ్ అని ఒక పోస్ట్ ఇచ్చారు నాకు ఆయన. అంటే వార్డులో అప్పుడు 33వ వార్డు ఉండేది, ఇప్పుడు 43వ వార్డు అయింది. అది ఏరియా ఇన్ఛార్జ్గా చేస్తూ అలాగే జిల్లా కమిటీ మీటింగ్లకి వాటికి వెళ్తాడు. వాసుకుల గణేష్ కుమార్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ నాకు ప్రెసిడెంట్ పదవి ఇస్తాను చెయ్యంటే, ప్రెసిడెంట్ పదవి అంటే వాడికి సీనియర్లు అందరూ చాలామంది ఉన్నారు సార్, మళ్ళీ వాళ్ళు తట్టుకుని రావడానికి నాకు ఇబ్బంది, నేను ఈ పదవినే కొనసాగిస్తానంటే సరే అని ఈ పదవి నుంచి ఆయన ఒకేసారి ఎలక్షన్ ఫస్ట్ 2014 ఎలక్షన్లోని నాకు జిల్లా పదవి ఇచ్చారనమాట.
జర్నలిస్ట్ ఫోరంకి అందరికీ ఇదండి, ఇది మీరు ఏర్పాటు చేయడం చాలా శుభకరం, చాలా మంచిది. ఈ కార్యక్రమం మీ అందరూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయించడం నాకు చాలా సంతోషం. ఈ ఫస్ట్గా చెప్పవలసింది ఏంటంటే మన ఆకిరెడ్డి జగదీష్ గారికి ఫస్ట్ నుంచి చాలా సేవా కార్యక్రమాలు చాలా గొప్పగా చాలా చేశారు. అతను ఇంకా నెక్స్ట్ తరానికి మేము మార్గదర్శకంగా తీసుకుంటాం. అందరూ ఏంటంటే అతను ప్రెసిడెంట్గా ఉన్నారు, నేను వైస్ ప్రెసిడెంట్, మన త్రిమూర్తులు గారు, మన కార్యవర్గం అంతా అతను ముందుండి నడిపించి నెక్స్ట్ కార్యక్రమాల్లో నెక్స్ట్ కార్పొరేటర్ కానీ ఏ పదవులు ఇచ్చినా సరే మేము దగ్గరుండి చేయించే అతన్ని మంచి స్టేజ్కి తీసుకెళ్లే బాధ్యత మాది. ఈ మన పెరికి కుల అందరిది. మా ఏంటంటే ఇక్కడి నుంచి ఒక్కొక్క ఏంటంటే ఇక్కడి నుంచి మన పెరికి కులం రాను రాను డెవలప్మెంట్ అవుతుంది. ఈ మధ్యనే అందరూ బయటకు వస్తున్నారు, అందరూ కష్టపడుతున్నారు. అందరూ మన కులాన్ని హైదరాబాద్లో చూసారంటే అక్కడ ఉన్న బ్యాంక్ ఉంది, మనకు సపరేట్గా బ్యాంకు ఒక 10,000 మంది ఒక 1000 మందితో ఉంది. అది ఇక్కడ కూడా మన అధ్యక్షులతో మాట్లాడి ఒక బ్యాంకు మ్యారేజ్ బ్యూరోలు, నెక్స్ట్ ఇవన్నీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ఈ నూతన కార్యవర్గంలోని అంతా మన ఆకిరెడ్డి జగదీష్ గారి ఆధ్వర్యంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మొదలు పెడతాం. ఈ సంవత్సరంలో కూడా ఈ మధ్యన ఇది పెళ్ళిళ్ళు, ఇది వివాహ పరిచయ వేదిక కూడా ఈ మధ్యన పెడతాం.
మన కులం నుంచి.
మన కులం నుంచి ఓన్లీ మన సంఘానికి. మన ఎప్పుడు హైదరాబాద్ ప్రతి సంవత్సరం పెడతారు, ప్రపంచ వివాహ వేదికలు పెడతారు. ఈ సంవత్సరం నుంచి ఇక్కడ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఏదైనా అందరూ కలిసి నిర్ణయం తీసుకొని ఈ మధ్యన స్టార్ట్ చేస్తాం. ఒక సొసైటీ కింద ఇంకా ఒక అన్నీ ఆల్రెడీ ఇక్కడ నుంచి మన పెరిక కులం అన్నది మన రాష్ట్రానికి, మన ఉమ్మడి ఆంధ్రాలో అందరికీ సుపరిచితం. ఆంధ్ర అంటే పెరిక కులం అనగానే అందరికీ ప్రతి ఒక్కరికి తెలియని వారు అందరూ ఉండరు. నెక్స్ట్ కూడా లాస్ట్ టైం కూడా మన కార్పొరేషన్ ఇచ్చారు, ఒక చైర్మన్ ఇచ్చారు, 13 డైరెక్టర్లు ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా లాస్ట్ టైం మన లోకేష్ గారు కూడా మనం చెప్పున్నాం, ఈసారి ఆ గవర్నమెంట్లు ఇచ్చారు. ఈ గవర్నమెంట్లో కూడా మాకు కార్పొరేషన్ కావాలి, మనకు కూడా మాట ఇచ్చారు కార్పొరేషన్ చేస్తారని. మన జనాభా పరంగా చూసుకున్నా సరే అన్ని కమ్యూనిటీల మీద మన కమ్యూనిటీ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యన గవర్నమెంట్ కుల జనగణన అది కూడా మన దాంట్లో కూడా స్టార్ట్ చేస్తాము.
జనం.
స్టార్ట్ చేసి మన కులాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. తీసుకెళ్ళి పేరు అన్ని విధాలుగా మన కులాన్ని మంచి అభివృద్ధి పదాన్ని చేయడానికి అందరూ మేము మా కమ్యూనిటీ ద్వారా నెక్స్ట్ ఈ మెడికల్ క్యాంప్ కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ని కూడా మనం ఆల్రెడీ రిక్వెస్ట్ చేసాం. స్థలం అన్నారు. ఈ మధ్య నేను కూడా చూస్తున్నాను, ఎక్కడైనా బీఫార్మ్ ఉంటే మంచిదిగానే అడిగారు. అది మా ఏరియాలో ఉండొచ్చు, ఎక్కడైనా సమ్ గవర్నమెంట్కి కూడా మేము ప్రపోజల్ పంపించాము. అది కూడా వస్తే ఒక బిల్డింగ్ కట్టి ఇక్కడ నుంచి అక్కడి నుంచి ఒక ట్రస్ట్ లాగా ఒక సంవత్సరంలో మన ఆకిరెడ్డి జగదీష్ గారు ఆధ్వర్యంలో నెక్స్ట్ అతను ఒక ఏదో స్టేట్ లెవెల్ కానీ ఏదో మంచి పొజిషన్ మాత్రం మన కమ్యూనిటీ 100% మన కులాన్ని పైకి తీసుకురావడానికి మేము అందరూ సాయశక్తులా కష్టపడి పనిచేస్తున్నాం. ఇప్పుడు ఎనీవన్ నెక్స్ట్ మన కార్పొరేషన్ మన ఇచ్చినా సరే, ఇంకా ఎన్ని అనదర్ ఎనీ స్టేట్ పోస్ట్ ఇచ్చినా సరే దానికి రావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఒక ట్రస్ట్ కింద చేస్తాం. నెక్స్ట్ కార్యక్రమాలన్నీ ఒక కూర్చొని వివాహ పరిచయ వేదిక, మెడికల్ క్యాంపులు, ఇంకేం చెప్పండి.
పెరికకుల సంక్షేమ సంఘ అధ్యక్షులు సోదర సమానుడు శ్రీ ఆకిరెడ్డి జగదీష్ గారికి, అలాగే నా సహచర కార్యవర్గ సభ్యులకు, ఈరోజు ఈ సమావేశం వచ్చినటువంటి సిటీ జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, ఇక్కడికి వచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ మెంబర్లు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
ఇంకా పొలిటికల్ గురించి మా అధ్యక్షులు వారు మీకు చెప్పారు, వాటి జోలికి మేము పోదలుచుకోలేదు. ఇంకా ఆకిరెడ్డి జగదీష్ గారి గురించి చెప్పాలంటే రెండు మాటలు చెప్పి నేను కుల సంఘం గురించి చెప్తాను. ఆయన చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, కష్టపడి పైకి వచ్చారు. ఇప్పుడు ఆయన ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చారన్నది ఇప్పుడు మనకు చాలా వివరంగా చెప్పారు. మా కుల సంఘంలో కూడా ఇప్పుడు జిల్లా సంఘ అధ్యక్షులుగా కాకముందు తాటిచెట్లపాలెం పెరిక సంఘం ఉంది. దానికి కూడా చాలా సహాయ సహకారాలు అందించి ఆ సంఘాన్ని కూడా చాలా పైకి తీసుకొచ్చి అక్కడ ఒక పెరిక సంఘ భవనాన్ని కూడా తన ఆధ్వర్యంలో నిర్మించి ఈరోజు విశాఖ జిల్లా పెరిక సంఘ అధ్యక్షులుగా కూడా మళ్ళీ నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే పొలిటికల్లో కూడా మరి ఏ విధంగా వచ్చారన్నది ఇప్పుడు చెప్పారు. చాలా కష్టపడ్డారు. గతసారి అధికారంలోకి వస్తారని వైఎస్ఆర్సీపీ మంచి ఊపులో ఉన్నప్పుడు కూడా అతి తక్కువ ఓట్లతో పోవడం మా అందరికీ చాలా బాధ అనిపించింది. కానీ ఈసారి నిన్న మీటింగ్లో కూడా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు అందరికీ మేము చెప్పడం జరిగింది, కార్పొరేటర్ సీటు గ్యారంటీగా ఇవ్వాలని. అలాగే ఆకిరెడ్డి జగదీష్ గారిని ఈసారి కార్పొరేటర్గా మా పెరుకు కులం అంతా ఏకమై గెలిపించుకుంటామని అక్కడ మేము కోరడం జరిగింది. మేము కోరడమే కాదు, వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. 100కు 100 పాళ్ళు పెరుకుకుల జెండా విశాఖ మున్సిపాలిటీలో ఎగురుతుందని మేము ఘంటాపథంగా ఈ సమావేశ సందర్భంగా మేము చెప్పగలుగుతున్నాం. అలాగా ఆ విధంగా మేము జగదీష్ గారు ఇంకా ముందుకెళ్ళడానికి అతను స్వయంగా కాకుండా మా కుల సంఘం తరపున, కుల సోదరులందరి తరపున కూడా ఆయనకి మేము మంచి పూర్తి సపోర్ట్తో ఉంటామని ఈరోజు మీ సమక్షంలో చెప్పడమే కాదు, మీ ఇద్దరికి కూడా మేము ఆయనకి చెప్పడం జరిగింది. అది మేము నిరూపిస్తాం ఈ ఎన్నిక నెక్స్ట్ వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో అని తెలియజేస్తున్నాను. ఇంకా.